హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు రెసిపీ panipuri, golgappa అంటాం కదా, అదేని ఇది ఇంట్లోని తయారు చేసుకోవటం చూపిస్తున్నాను మీకు. ఇది ఇండియా మొత్తం చెప్పుకునే స్ట్రీట్ రెసిపీ, ఇది స్ట్రీట్ ఫుడ్. బట్ ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు మన ఇంట్లోని. సాయంత్రం వేళ మింట్ రసం కోసం పుదీనా రసం ఉంటుంది కదా, చాలా టేస్టీగా. దీనికోసం శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న పుదీనా ఆకులు ఒక నాలుగు గుప్పులు, అల్లం రెండు మూడు ముక్కలు, మిర్చి రెండు, చింతపండు సరిపడా, ఒక చింతపండు సరిపడా వేసుకోండి, ఇంకా కొత్తిమీర. వీటన్నింటి కూడా ఒకదాని తర్వాత ఒకటి మిక్సీలో వేసేసుకోవాలి. అల్లము, మిర్చి, పుదీనా, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలి. చింతపండు అయితే రెండు పెద్ద గోలీ పెద్ద గోలీ సైజు ఉంటాయి కదా, అలాగే రెండు పెద్ద గోలీ సైజు చింతపండు ముందుగా నానబెట్టుకొని వేసేసుకోవాలి. ఇలాగ పేస్ట్ సాఫ్ట్గా రెడీ అయిపోయిన తర్వాత వడబెట్టుకోవాలి. ఇలాగా మీకు పెద్ద సేవ్ ఉంటే దాంతో కూడా వడబెట్టుకోవచ్చు. ఇలా చక్కగా వడబెట్టుకున్న తర్వాత ఈ వాటర్లోని, ఈ మింట్ వాటర్లోని టేస్ట్కి సరిపడా kitchen masala, salt, chilli powder వేసుకోవాలి.
Chaat masala one spoon, coriander powder one spoon వేసుకొని కలుపుకోవాలి.
ఇది ఇలా కలిపిన తర్వాత దీంట్లోని ఒక ఆనియన్ హాఫ్ పీస్ అనమాట, చిన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. సన్నంగా తరిగిన లెమన్ పీసెస్ కూడా ఒక మూడు నాలుగు వేసుకోవాలి. ఇంకా మింట్ రసం అయితే మన ఇంట్లోనైతే రెడీ అయిపోయింది. పానీపూరికి కావాల్సిన పుదీనా రసం రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని మిగిలినవి చూద్దాము. ఇంకా మూడు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకొని దాన్ని కుక్కర్లో వేసుకొని హాఫ్ గ్లాసు ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకోవాలి. రెండు విజిల్ వచ్చేదాకా ఉంచాలి. ఒక కప్పు గ్రీన్ పీసు వేడి నీళ్ళలో ఇలా నానబెట్టుకుంటే సరిపోతాయి, చాలా మెత్తగా అయిపోతాయి. ఇవి కూడా ఒక పక్కన పెట్టేసుకుందాము రెడీగా. ఇప్పుడు పానీపూరీలు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను, రెడీమేడ్ కూడా చూపిస్తాను. పానీపూరి తయారీ విధానానికి చూడండి, రెండు సమానమైన కప్పులతోటి గోధుమ నూక ఈ రెండు కూడా ఒక కప్పులోని వేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని రెండు ఒకే సమాన సైజులోనే నేను తీసుకున్నాను, సేమ్ గ్లాస్ సైజు. దీన్ని చక్కగా కలుపుకొని దీనికోసం వాటర్తో కలపాలి. దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వేసుకోవాలి చిటికెడు. దీన్ని బాగా తలతల మరిగిన వేడి నీళ్ళు దీనికోసం మరగబెట్టుకొని అవి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చాలా టైట్గా కలపాలి ఇవి. ఇది చాలా టైట్గా థిక్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి ఒక పక్కన పెట్టుకోవాలి. దీనికి సరిపడిన వాటర్ మాత్రం వేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ తీసుకొని దీన్ని చక్కగా ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి.
ఇలా బాల్స్ అయిపోయాయి. ఇందులో ఒక స్పూన్ మైదా వేసుకొని ఇలాగ దొర్లించాలి. ఇప్పుడు అంతే, ఈ ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ పైన కానీ ఒక కవర్ పైన కానీ ఇలాగ చిన్న చిన్న పూరీలాగా చపాతీలాగా ఇలా ఇలా చిన్న చిన్నవి ఒత్తుకొని ఇలా అన్నీ ఒత్తుకోవాలి. సేమ్ మీకు ఇలా చక్కటి థిక్నెస్ తోటి మీకు చూపించినట్లుగా ఇవ్వండి. ఇలాగా ఇలాగా క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంటుండగానే ఇలా వేపుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి. ఇలా వేపుకుంటే ఇవన్నీ చాలా చక్కగా పొంగిపోతాయి చూడండి. ఇంకా పానీపూరీలు రెడీ అయిపోయినట్టుగాని ఇప్పుడు రెడీమేడ్ పానీపూరీలు కూడా మీకు చూపిస్తాను నేను వీటి తర్వాత. ఇప్పుడు రెడీమేడ్ వేస్తున్నాను చూడండి. ఈ ప్యాకెట్ అయితే టెన్ రూపీస్, దీంట్లోనే ఒక నలభై వరకు ఉంటాయి అనుకుంటున్నాను. ఇవైతే ఇలా వేయగానే ఇలాగ పెద్ద రౌండ్ బాల్స్ లాగా అయిపోతాయి ఇవి. ఇవి టెన్ రూపీస్. ఇవి మనం చాలా ఈ ఇంట్లోనే ఈ ప్యాకెట్లు కొనుక్కుంటే ఎవరు వచ్చినా గబుక్కుని చేసి పెట్టేయచ్చు. మీరు ఇప్పుడు మనం తయారు చేయడం కూడా చాలా ఈజీ అని చెప్పాలంటే, అది ఎంతసేపు కాదు. ఇప్పుడు నేను తయారు చేసిన ఈ రెండు రకాల పానీపూరీలు కూడా మా పిల్లలు మేము మా ఇష్టం కనుక చక్కగా తినేస్తారు. ఇంకేవి ఉండవు, అన్నీ ఖతమైపోతాయి. ఇలాగా చక్కగా ఈ బాల్ని మాత్రం గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం తయారు చేసినవైనా కొన్నవైనా సరే ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అప్పుడే కరకరలాడుతాయి అన్నమాట. ఈ గోల్డ్ కలర్ వచ్చాక ఇలా తీసేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. నేను చేసేవి చూసారు కదా, అవి కూడా బాగా పొంగాయి. ఇవి కొన్నవి ఇవి ఇవి కూడా చూడండి అన్నీ ఈవెన్గా ఒకేలా వచ్చాయి అన్నమాట. ఇంకా panipuri రెడీ అయిపోయినట్టని. ఇప్పుడు చూసారా, ఈ బంగాళదుంపలు అయితే మెత్తగా ఉడికిపోయి, బంగాళదుంపలు ఉడికేలోపే పానీపూరీలు కూడా అయిపోయి చేస్తాను. ఈ బంగాళదుంపలు ఉడికాయి కదా, దీన్ని చక్కగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఒక గ్లాస్తో కానీ ఇలాంటి దీంతో కానీ ఇలాగా మెత్తగా చేసుకోవాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉన్నాయి. ఇలా మెత్తగా స్మాష్ చేసిన తర్వాత ఇందులోని తురుముని చిల్లి కర్రీ లీవ్స్ వేసుకోవాలి. కర్రీ లీవ్స్ అన్నీ తురుముకోవాలి. ఇందులో ఆల్రెడీ సాల్ట్ వేసాను పొటాటోలో కనుక ఇంకా అవసరం లేదు సాల్ట్, మీ టేస్ట్ చూసుకోండి. ఇందులో అన్నీ చూసారు కదా, masala powder, chaat masala, chilli powder and coriander powder, ఈ నాలుగు వేసుకోవాలి మనం. చాట్ మసాలా కూడా వేసుకుంటున్నాం అనమాట.
కేగా అయిపోయింది.
ఈ నాలుగు టేస్ట్కి తగ్గట్టుగా అన్నీ సరిపడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇవి మొత్తం వేసేసుకోవడమేని. వేసుకొని చక్కగా అటు ఇటు కలుపుకుంటే కర్రీ కూడా రెడీ అయిపోయినట్టేనే. ఇప్పుడు ఇది అటు ఇటు కలుపుకోవటమేనే. ఇంకైతే మొత్తం అన్నీ రెడీ అయిపోయినట్టేని. కూర కూడా రెడీ అయిపోయింది, కర్రీ కూడా, panipuri కర్రీ. ఇందులో మనం మామూలు పచ్చ తెల్ల బఠానీ, పచ్చ బఠానీ అవి కూడా వేసుకోవచ్చు. కాబూలీ చనా కూడా వేసుకోవచ్చు, ఇది మన ఇష్టం. ఇది ఇవైతే గబుక్కున అయిపోతాయి, అదైతే నానబెట్టుకొని వేసుకోవాలి.
చిన్న ప్లేట్స్ ఫోర్ పెట్టమ్మా.
ఇంతేనండి, మనం ఇంట్లోని చక్కగా తయారు చేసుకున్న panipuri అయితే రెడీ అయిపోయినట్టని. చూసారు కదా, పెద్దగా టైం అయితే పట్టదు. మనం ఇవ్వండి ఈ పానీపూరీలు, నేను తయారు చేసిన పానీపూరీలు కూడా ఓ పక్క తింటున్నారు మా పిల్లలు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఇవి.
అంతే, ఇంకా పానీపూరీలు రెడీ అయిపోయినట్టని. ఇక్కడ ఇందులో చక్కగా కూర వేసుకొని అబ్బా ఈవినింగ్ స్నాక్ అయితే వర్షాలు పడేటప్పుడు భలే చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళామంటే panipuri తినకుండా ఉండలేము. ఇది ఎవరు కొనుక్కున్నారు కానీ వాళ్ళకి మాత్రం thanks చెప్పాలండి. ఇది అందరికీ నచ్చిన రెసిపీ ఇది. ఇంకా పుదీనా వాటర్ని ఇంకో రకం కూడా తయారు చేయొచ్చు. అది నెక్స్ట్ ఎపిసోడ్లో నేను మళ్ళీ చూపిస్తాను. ఇలాగే నేను మీకు మంచి మంచి వీడియోస్ నేను మీకు పెడుతుంటానండి, చూడండి. Please like and subscribe my channel. Thank you for watching friends. Thank you. Please like.